హాయ్ అండి, మీరు చేసే పూరి మెత్తగా రావట్లేదా? అయితే ఈ వీడియోలో నేను కొన్ని టిప్స్ చెప్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. అంతేకాకుండా మీరు పూరి పిండి ఏ బ్రాండ్ వాడతారని అడుగుతున్నారండి, దానికి కూడా ఏ బ్రాండ్ వాడతామో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. పూరి పిండి తీసుకునేటప్పుడే మనం మంచి క్వాలిటీ తీసుకోవాలండి. అలాగే పూరి పిండి కలుపుకునేటప్పుడు దాంట్లో కొద్దిగా సాల్టు ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మరి ఎక్కువ అవసరం లేదు, మనం చపాతీ పిండి కలిపేటప్పుడు ఎలా వేసుకుంటామో అంత వేసుకుంటే సరిపోతుందండి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని మనం చపాతీ పిండి ముద్దలా కలుపుకోవాలి. మేము వాడే బ్రాండు ఇదేనండి, రాక్సీ సూర్య అని ఉంటుంది. ఈ బ్రాండే వాడతాము. ఇదైతేనే పూరి పిండి చాలా బాగుంటుందండి. పూరీలు కూడా మనకి చాలా బాగా వస్తాయి, కలర్ బాగుంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయి. ఇంకా మనము పూరీలు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేడైన తర్వాత పూరీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని వాటిని బాగా ఒకసారి ముంచేసి వదిలేసామంటే అదే పొంగిపోతుందండి. మళ్ళీ వెంటనే తిరిగేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు ఆయిల్లో ఉంచకూడదండి. గమ్ముని ఫాస్ట్ ఫాస్ట్గా మంట ఎక్కువ పెట్టుకుని ఫాస్ట్గా కాల్చేసుకుంటేనే కలర్ బాగా వస్తాయండి అవి. మేము పూరి పిండి కలిపేటప్పుడు కొద్దిగా ఆయిల్ ఇంకా కొద్దిగా సాల్ట్ అంతే అండి, ఇంకేం వేయము. పిండి కూడా మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం స్మూత్గా ఉండేలా కలుపుకుంటేనే పూరీలు మనకి మెత్తగా వస్తాయి. అలాగైతేనే పూరీలు మనము ఎలా చేసుకున్నా సరే చాలా బాగా వస్తాయండి. మనం పూరీలు చేసుకునేటప్పుడు కూడా ఒక 2 ప్లేట్లకి చేసుకుని వెంటనే కాల్చేసుకోవాలి. అలా చేసేసి అలా ఉంచేసి చాలాసేపు తర్వాత వాటిని ఫ్రై చేసామంటే కనుక పూరీలు మనకి క్రిస్పీగా అయిపోతాయండి, సరిగ్గా రావు అసలు అని. చేసుకున్న వెంటనే కాల్చుకుంటేనే పూరీలు మనకి మెత్తగా ఉంటాయి, ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయండి. పూరీలు చేసుకునేటప్పుడు మరీ లావుగా చేసుకోకూడదండి. అలాగని మరీ పలచగా చేసినా కానీ పూరీలు మనకి సరిగ్గా పొంగవు, సరిగ్గా రావండి. ఇదొకటి బాగా.